ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో ఆది పర్వంలో ఉన్నాం. వ్యాస మహర్షి వల్ల ధృతరాష్ట్రుడు, పాండుడు, తర్వాత వచ్చేసి విదురుడు పుట్టారని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇక ఆ తర్వాత వ్యాసుడు మళ్ళీ తపస్సు చేసుకోవటానికి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. వారు పెద్దవాళ్ళై పరమగతిని పొందాక ఈ లోకంలో మహర్షి భారతం చెప్పాడు. జనమేజయుడు బ్రాహ్మణులు అడిగితే వ్యాస మహర్షి తన సమీపమందున్న శిష్యుడు వైశంపాయనుని భారతం చెప్పమని ఆదేశించాడు. మళ్ళీ అడిగితే యజ్ఞకర్మల మధ్యలో భారతం వినిపించాడు. కురువంశం విస్తరించడం, గాంధారి యొక్క ధర్మశీలం, విదురుని ప్రజ్ఞ, కుంతీదేవి ధైర్యం, వీటన్నింటిని కూడా వ్యాస మహర్షి భారతంలో చెప్పాడు. ఇక్కడ వచ్చేసి కురువంశం విస్తరించడం, గాంధారి యొక్క ధర్మశీలం, నా భర్త కన్నుల్లో నాకెందుకు కన్ను అని చెప్పేసి ఆమె కళ్ళకు గంతలు కట్టుకుంది, ధృతరాష్ట్రుడు గుడ్డివాడు అని చెప్పేసి. విదురుని ప్రజ్ఞ, విదురుడు ఎంత తెలివితేటలతో ఉంటాడు, ఎంత ధర్మబద్ధంగా ఉంటాడు అనే దానికి ఇది ఓ రకంగా ఆయన యమధర్మరాజుకి, యమధర్మరాజు మనిషిగా పుడితే విదురుడయ్యా అంటారు. తర్వాత కుంతీదేవి ధైర్యం, ఆ కుంతీదేవి ధైర్యం అన్నప్పుడు ఆమె రజస్వల అవుతున్నట్టు జస్ట్ రజస్వలని కొద్ది నెలలకే ఆ బిడ్డ పుట్టడం, పసితనంలోనే ఆ బిడ్డను దూరం చేసుకుని రావటం కర్ణుణ్ణి, ఆ తర్వాత మరలా మన ధర్మరాజు, భీముడు, అర్జునుడు పుట్టిన ఆ తర్వాత మాద్రితో మన పాండురాజు కలిసి ఆ తర్వాత ఆయన చనిపోవటం, మరల బిడ్డల్ని పెంచడం, ఆ తర్వాత మరలా రాజ్యానికి సంబంధించేసి ఇద్దరి మధ్య అటు కౌరవులు పాండవుల మధ్య గొడవలు, ఇవన్నీ చూసి చూసి తట్టుకొని తట్టుకొని నిలబడుతూనే ఉంది ఆమె. సో ధైర్యం మామూలు ధైర్యం కాదు ఆమె ధైర్యం. వీటన్నిటిని కూడా వ్యాస మహర్షి భారతంలో చెప్పాడు. శ్రీకృష్ణుని యొక్క మహత్యము, పాండవుల యొక్క సత్యనిష్ట, ధార్తారాష్ట్రుల దుష్ప్రవర్తన అంటే ధృతరాష్ట్రుల యొక్క కుమారులు అన్నట్టు, అంటే కౌరవుల బ్యాచ్ మొత్తం కూడా వ్యాసుడు చెప్పాడు ఈ Mahabharatamలో. పుణ్యాత్మలకు ఈ భారతం ముందుగా చదువుదగింది. ఇది ఉపాఖ్యానాలతో సహా 1,00,000 శ్లోకాలతో కూడినది. సో పుణ్యాత్మలు అన్న వాళ్ళు మంచి వాళ్ళు ఖచ్చితంగా దీన్ని చదువుతారు, చదవదగింది కూడా బాగుంటుంది. మొత్తంగా అన్ని కలగలిపి 1,00,000 శ్లోకాలతో ఈ మహాభారతం ఉంది అని చెప్తే అంటున్నారు. ఒక ఉపాఖ్యానాలు కూడా లేకుండా భారత సంహితను 24,000 శ్లోకాలుగా బుధులు చెప్పేవారు. అంటే మొత్తంగా చెప్తే 24 లక్షల శ్లోకాలు. ఒకవేళ అలా వద్దయ్యా మాకు ఉపాఖ్యానాలు చాలు అనుకున్నట్టయితే 24,000 శ్లోకాలుగా చెప్పేవారట. దానికంటే కూడా సంక్షేపంగా మహర్షి 150 శ్లోకాల్లో చెప్పాడు. సో మహాభారతం సింపుల్గా అంటే 150 శ్లోకాల్లో కూడా చెప్పారట. అన్ని పర్వాల కథతో కూడినటువంటి ఈ అనుక్రమణ అధ్యాయం వ్యాసుడు తన పుత్రుడైనటువంటి శుకునికి బోధించాడు. శుకుడు అని చెప్పేసి పక్షి తలతో ఉంటారని చెప్పేసి అంటారు. వ్యాసుని కూడా అతను కుమారుడు అన్నట్టు అతను బోధించాడు అని చెప్పేసి అంటారు. అంటే రామాయణం అనగానే కట్టే కొట్టే తెచ్చి అన్న వేళ ఎలాగైతే చెప్తారో అలాగే మహాభారతాన్ని కూడా స్మాల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చట.
ఇక 60 లక్షల శ్లోకాలతో మరో సంహితను కూడా చేసి అనురూపులైనటువంటి ఇతర శిష్యులకి ఇచ్చాడు వ్యాసుడు. ఓ my God, 1,00,000 శ్లోకాలు ఇప్పుడు మనం చదువుతున్నాం. 60 లక్షల శ్లోకాలతో ఇంకోటి ఉందట ఈ మహాభారతమే, అది ఆయన శిష్యులకి ఇచ్చాడు వ్యాసుడు. ఓరి దేవుడా, 30 లక్షల శ్లోకాలు దేవలోకంలో ప్రతిష్ఠింపబడినవి. 30 లక్షల శ్లోకాలతో ఉన్నటువంటివి దేవలోకంలో ఉందట ఈ మహాభారతం. పితృలోకంలో కూడా 15 లక్షల శ్లోకాలు, గంధర్వలోకంలో కూడా 14 లక్షల శ్లోకాలు విస్తరించారు. మన స్టార్టింగ్ అప్పుడు చెప్పుకున్నాం, దేవలోకంలో నారదుడు, అదేవిధంగా పితృలోకంలో ఎవరు, తర్వాత ఇంకొకటి ఎక్కడ గంధర్వలోకంలో ఎవరు, మానవ లోకంలో ఎవరు ఏంటని చెప్పేసి అలా ఒక్కొక్క లోకం ఒక్కొక్కరు చెప్తున్నట్టు ఒక్కొక్క లోకంలో మన దగ్గర 1,00,000 శ్లోకాలు, గంధర్వ లోకంలో 14 లక్షల శ్లోకాలు, పితృలోకంలో 15 లక్షల శ్లోకాలు, దేవలోకంలో వచ్చేసి 30 లక్షల శ్లోకాలు. అండ్ 60 లక్షల శ్లోకాలతో మరో సంహిత రెడీ చేసిన దానిని ఎంతో సఖ్యతగా కావచ్చు, the best ఉన్నటువంటి శిష్యులు ఉన్నారు వ్యాసుడికి, వాళ్ళకి మాత్రమే చెప్పున్నాడు, ఇచ్చాడు. ఇక 1 లక్ష శ్లోకాలు మనుష్యలోకంలో ప్రతిష్ఠించారు. నారదుడు దేవలోకంలోను, అసితుడైనటువంటి దేవలుడు పితృలోకంలో వినిపించున్నారు. ఇందా చెప్పాను అసితుడు ఎక్కడ దేవలోకంలో, సారీ, అసితుడైనటువంటి దేవలుడు పితృలోకంలో, నారదుడు దేవలోకంలో, శుకుడు గంధర్వ యక్ష రాక్షసులకు వినిపించున్నాడు. ఈ మనుషులోకంలో వ్యాస శిష్యుడు సర్వ వేదవేత్త ధర్మాత్ముడైనటువంటి వైశంపాయనుడు చెప్పాడు. ఇప్పుడు ఆ 1,00,000 శ్లోక పరిమితమైనటువంటి భారతం నేను చెబుతాను వినండి అని చెప్పేసి ఈ ఉగ్రశ్రవుడు నైమిషుడైనటువంటి వాళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారనమాట. దుర్యోధనుడు క్రోధాసూయాత్మకమైనటువంటి మహావృక్షం, వాడు దారుణమైనటువంటి వాడు బాబు, వాడు పెద్ద మహావృక్షం అంటాడు, ఘోరాతి ఘోరమైనటువంటి క్రోధంతో ఉన్నటువంటి వాడు. అందులో కర్ణుడు మాను, ఆ చెట్టుకి అంత బలం ఏంట్రా బాబు అంటే కర్ణుని చూసే దుర్యోధనుడికి. శకుని దాని యొక్క కొమ్మలు, అది భయంకరమైన దుర్మార్గమైనటువంటి చెట్టు అయితే దుర్యోధనుడు అనేవాడు, దానిలో మాను వచ్చేసేమో కర్ణుడు, దాని కొమ్మలు వచ్చేసేమో శకుని, దుశ్శాసనుడు వచ్చేసి పూలు పండ్లు, బుద్ధులేని ధృతరాష్ట్ర మహారాజు వచ్చేసి దాని యొక్క వేర్లు మూలం అన్నట్టు. ఇక ధర్మరాజు ధర్మమయమైనటువంటి మహావృక్షం, అర్జునుడు స్కందం, భీమసేనుడు కొమ్మలు, నకుల సహదేవులు పూలు పండ్లు, కృష్ణుడు వేదాలు బ్రాహ్మణులు మూలం. సో ఎంత బాగా చెప్పారు చూడండి. దుర్యోధనుడికి సంబంధించి అది ఘోరమైనటువంటి క్రోధసూయాత్మమైనటువంటి మహావృక్షం కనుక అయినట్టయితే దాని వేర్లు వచ్చేసి ధృతరాష్ట్రుడు, పూలు పండ్లు వచ్చేసి దుశ్శాసనుడు, శకుని వచ్చేసి దాని కొమ్మలు, కర్ణుడు వచ్చేసి మ్రాను అన్నట్టు. అదే పాండవులకు వచ్చేసరికి ధర్మరాజు ధర్మమైనటువంటి మహావృక్షం అయితే అర్జునుడు దాని యొక్క మాను అన్నట్టు, భీమసేనుడు కొమ్మలు అన్నట్టు, నకుల సహదేవులు వచ్చేసి పూలు పండ్లు అన్నట్టు. మరి మూలమేంట్రా బాబు అంటే కృష్ణుడు, వేదాలు, బ్రాహ్మణులు, ఇవన్నీ కూడా పాండవులకి సంబంధించి ధర్మరాజుకు సంబంధించి ఆ మహావృక్షానికి మూలం అన్నట్టు వాళ్ళు అన్నట్టు.
ఇక తెలివితోనూ పరాక్రమంతోనూ పాండురాజు చాలా దేశాలు జయించి వేట మీది ఆసక్తితో అరణ్యాలలో మునులతో కలిసి నివసించేవాడు. రతిక్రీడలో ఉన్న మృగాన్ని చంపి పాండురాజు చాలా పెద్ద కష్టం తెచ్చుకున్నాడు. అయినా పాండవులకు పుట్టడం దగ్గర నుండి ఆచార విధులన్నీ సక్రమంగానే జరిగాయి. ఇందాక నేను అన్నాను కదా కుంతిదేవి ధైర్యం గురించి చెప్తూ, ఈయన ఏం చేస్తాడంటే రతి క్రీడలో ఉన్నటువంటి మృగాలు ఉంటాయి, అంటే సంభోగం జరుపుకునేటువంటి రెండు మృగాలకు సంబంధించి చంపేస్తాడు వేటాడుతూ. అవి శపిస్తాయి, నువ్వు గనక ఇక మీదట శృంగారంలో గనక పాల్గొంటా, మైథునంలో గనక పాల్గొంటే చచ్చిపోతారా బాబు అని. ఒక మూమెంట్ తెలియకుండా మాద్రితో కలుస్తాడు రెండో భార్యతో. దాన్ని ఇంకా చావన్నది తప్పదు కదా, వచ్చింది అనమాట. అలా అప్పుడు ఆ పాండవులతో కలిపి నేను చనిపోతాను కానీ మాద్రి చనిపోతే కుంతిదేవి ఉండిద్ది అన్నట్టు, పెద్ద భార్య నువ్వు ఉండక్క అని చెప్పిద్ది ఆమె. నకులు సహదేవులు వచ్చేసి ఆ మాద్రి పిల్లలు, దాన్ని వాళ్ళని కూడా ఈమె చూసుకునేది చక్కగా. సో పిల్లలకు సంబంధించి మాత్రం ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా the best వేలో చూసుకుంటూ ఉన్నారన్నమాట. ధర్మరహస్యాన్ని గురించి తల్లుల అనుగ్రహం ఉండటం చేతను యమధర్మరాజా, వాయు, దేవేంద్రుల యొక్క అశ్విని దేవతల యొక్క అనుగ్రహం వలన ఇవన్నీ కూడా ప్రాపర్ వేలో సాగున్నాయి. ఎందుకంటే ధర్మరాజు కానీ, అర్జునుడు కానీ, భీముడు కానీ, నకుల సహదేవులు కానీ, ఈ నకుల సహదేవులు వచ్చేసి అశ్విని దేవతల వల్ల పుట్టారు. తర్వాత వాయుదేవుడు వచ్చేసి భీముడు, దేవేంద్రుడి వల్ల వచ్చేసి అర్జునుడు, యమధర్మరాజు వల్ల వచ్చేసి ధర్మరాజు పుట్టడం జరిగింది అనమాట. ఇక భర్తకు ప్రియమైనటువంటి కుంతి ధర్మరహస్యాలు తెలుసుకుని పుత్రకాంక్షతో ధర్మ, వాయు, దేవేంద్రులను ఆహ్వానించింది. అలాగే కుంతి ఇచ్చినటువంటి మంత్రం ఉపయోగించి మాద్రి అశ్విని దేవతలను ఆహ్వానించింది. వారి వలన పాండవులు ఉద్భవించారు. వారిని తల్లులు రక్షించారు. శుచి అయినటువంటి అరణ్యాలలో, పుణ్యాశ్రమాల్లో తాపసులు పెంచారు. సో తల్లులు వీళ్ళని రక్షిస్తూ ఉంటే అరణ్యాలలో, ఆశ్రమాల్లో ఈ పిల్లలంతా కూడా ఎదుగుతూ వచ్చున్నారన్నమాట. ఇక పాండురాజు చనిపోయాక మహర్షులు పాండురాజు పుత్రులను కౌరవుల దగ్గరకు స్వయంగా తీసుకువచ్చి అప్పజెప్పారు. అప్పుడు పాండవులు జడలు దాల్చి బ్రహ్మచారులు ఎంతో అందంగా చూడముచ్చటగా ఉన్నారు. మీకు పుత్రులు, సోదరులు, శిష్యులు, స్నేహితులు అయిన పాండవులు వీరు అని చెప్పి మహర్షులు అంతర్ధానం అయిపోయినారు. ఎవరి దగ్గర తీసుకొచ్చి? ధృతరాష్ట్ర దగ్గర నుంచి తీసుకొస్తారన్నమాట. పాండురాజు పిల్లలయ్యా వీళ్ళు అన్నట్టు. అండ్ అక్కడ ఉన్నటువంటి కౌరవులు అందరూ ఉపదేశించి, మీకు సోదరులు అవుతారా బాబు వీళ్ళు అంతా అన్నట్టు. అక్కడ ఉన్నటువంటి కౌరవుల యొక్క గురువులు మిగతా వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళకి శిష్యులు అన్నట్టు వీళ్ళని చెప్తారు, స్నేహితులు అన్నట్టు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక పాండవులు చూసినటువంటి కౌరవులు మిగిలిన పౌరులు ఎంతగానో సంతోషంతో గంతులు వేశారు. రిమైనింగ్ ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.